ముదోల్ మండల కేంద్రంలో గల ఆసుపత్రిని పరిశీలించిన స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ ఈ సందర్భంగా ముదోల్ సమీప గ్రామ ప్రాంతాల నుండి వచ్చే రోగులకు అక్కడ వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు వైద్య సిబ్బంది సమయపాలన పాటిస్తూ రోగులకు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందించాలి అని సూచించారు ఆసుపత్రిలో నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను ఎలా అందించాలి అనేది ప్రాధాన్యతగా సౌకర్యాల మెరుగుదల జరిగేలా కృషి చేయడానికి నేను నెలకు రెండు సార్లు ఆసుపత్రి సందర్శిస్తాను అని తెలిపారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు జ్యేష్ నాయకులు పెద్దలు అదేవిధంగా ఇక్కడ ఏరియా హాస్పిటల్ డాక్టర్ అనిల్ గారు మొత్తం హాస్పిటల్ ఫస్ట్ పరిశీలన చేసిన తర్వాత ల్యాబ్ కుడుతుంది బెడ్స్ లేవు షెటర్ బాగలేదు అదేవిధంగా లేబర్ రూమ్ లేదు పేషెంట్కు చాలా ఇబ్బంది అవుతుంది పదిహేడు బెడ్లే ఉన్నాయి వాస్తవంగా ఇక్కడ ముప్పై బెడ్ల హాస్పిటల్ ముప్పై బెడ్లు ఉన్న ఉంటే కూడా బాగుంటుందని ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్సెస్ కానీ చెప్పడం జరిగింది దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకుండా తాతల దగ్గరికి వెళ్ళి నిరాల స్వీకరించి ఊరు పెద్దలు వీడిసీ వాళ్ళు మాజీ సర్పంచ్లో అందరు రావడం జరిగింది వారు కూడా మన ఊరు మన హాస్పిటల్ బాగా చేయాలి బడుగు బలహీన వర్గాలకు మందులు అందించాలని ఒక హృదయ మంచి హృదయతో వారు కూడా ఇక్కడ ఏమన్నా రిపేరింగ్స్ ఉంటే చేస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర నేను కూడా సిఫారసు చేస్తాను అదే విధంగా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఏమైనా ఫండ్స్ ఉంటే అది కూడా యూజ్ చేస్తాము అన్ని విధాలుగా చేసుకొని బహింసా ఏరియా హాస్పిటల్ ఏలాగా ఉంది ఆ లేగానే కూడా విజోలు ఏరియా హాస్పిటల్ కావాలని నా కోరిక ఉంది ఆ కోరిక నేను ఖచ్చితంగా అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను గెలిచిన తర్వాత నా నినాదం ఒకటే ఉండే వైద్య విద్య ఇరిగేషన్ వైద్యం గురించి ప్రతి బీద గవర్నమెంట్ నుంచి వచ్చిన బంధువులు అందాలి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయాలి విద్య గురించి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టేసి మా ముదోళ్ళు ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కేంద్రీయ విద్యాలయ అదేవిధంగా షాయశక్తితోని అగ్రికల్చర్ కాలేజ్ కూడా చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను విద్య కోసం కూడా నేను పాట పాడి ఐదు సంవత్సరంలో మా నియోజకవర్గంలో వైద్య విద్య ఇరిగేషన్ గురించి కష్టపడి పనిచేస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను